అందరికీ నమస్కారం. మేషరాశి వారికి 2024లో ధనయోగం ఉందని జ్యోతిషశాస్త్ర నిపుణులు వివరించారు. 2024 సంవత్సరంలో మేషరాశి జాతకుల ఆదాయం, కెరీర్, ఆరోగ్యం, ప్రేమ జాతకం ఎలా ఉందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు ప్లీజ్ కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. 2024వ సంవత్సరం మేషరాశి వారికి బాగా కలసి వచ్చేటువంటి సంవత్సరమని ప్రముఖ జ్యోతిషశాస్త్ర నిపుణులు తెలిపారు. 2024వ సంవత్సరంలో లాభస్థానములో శని మేషరాశి వారికి లాభదాయకముగా ఉండటం, గురుడు మే నెలలో ధనస్థానములో ప్రవేశించడం, కేతువు 6 స్థానంలో అనుకూల స్థితిలో ఉండటం వలన మేషరాశి వారికి 2024 ధనయోగం, శుభయోగం ఉందని జ్యోతిషశాస్త్ర నిపుణులు తెలియచేశారు. 2024 సంవత్సరం మేషరాశి వారికి నూతన వస్తుయోగం, నూతన గృహయోగం వంటి యోగములు కలుగు అవకాశములు అధికముగా ఉన్నాయని జ్యోతిషశాస్త్ర నిపుణులు తెలిపారు. మేషరాశి ఉద్యోగస్తులకు 2024లో ప్రమోషన్లు లభించును. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగస్తులకు ఉన్నత పదవి మరియు ధనలాభము కలుగును. మేషరాశి వ్యాపారస్తులకు 2024 వ్యాపారపరంగా లాభదాయకముగా ఉండును. వ్యాపారమునందు విజయములు మరియు ధనలాభము కలుగును. ఆరోగ్య సంబంధిత విషయాలలో మేషరాశి వారికి 2024లో ప్రథమార్థంలో స్వల్ప అనారోగ్య సమస్యలు ఏర్పడును. జూన్ తర్వాత ద్వితీయార్థంలో ఆరోగ్యము అనుకూలముగా ఉండును. మేషరాశివారికి 2024 సంవత్సరము కెరియర్ పరంగా అనుకూల ఫలితాలు ఇచ్చేటువంటి సమయం అని ప్రముఖ జ్యోతిషశాస్త్ర నిపుణులు తెలిపారు. మేషరాశివారికి 2024 సంవత్సరం ప్రేమ మరియు వైవాహిక జీవితపరంగా కలసివచ్చేటువంటి సంవత్సరం. ప్రేమ విషయాలు సఫలీకృతమవుతాయని, అవివాహితులకు వివాహయోగముందని, కుటుంబ సౌఖ్యము, ఆనందము పొందుతారని ప్రముఖ జ్యోతిషశాస్త్ర నిపుణులు తెలిపారు. మేషరాశివారు ఈ సంవత్సరం వృత్తి, ఉద్యోగ, వ్యాపారపరంగా శుభఫలితాలు పొందుతారని, కుటుంబ సౌఖ్యము, ఆనందము కలుగు సంవత్సరమని, ధనలాభము, వస్తులాభము వంటివి కలుగుతాయని ప్రముఖ జ్యోతిషశాస్త్ర నిపుణులు తెలిపారు. మేషరాశివారి 2024 కెరీర్ ఫలితాలు. మేషరాశివారికి 2024 ప్రథమార్థం కెరీర్ పరంగా స్వల్ప ఇబ్బందులు మరియు పనులయందు ఒత్తిళ్లు ఏర్పడును. ద్వితీయార్థం మేషరాశివారికి కెరీర్ పరంగా శుభఫలితాలు కలుగుతున్నాయని ప్రముఖ జ్యోతిషశాస్త్ర నిపుణులు తెలిపారు. జనవరి నుండి ఏప్రిల్ మాసం వరకు జన్మ గురుని ప్రభావం చేత మేషరాశివారికి పనులయందు ఒత్తిళ్లు, చికాకులు మరియు సమస్యలు వేధించును. మే మాసం నుండి వాక్ స్థానములో గురుని ప్రభావం వలన మేషరాశివారికి కెరీర్ పరంగా శుభ సమయం ఉంటుంది. మేషరాశి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగు సూచన.
మేషరాశి ఉద్యోగస్తులకు ఉన్నత పదవులు, ప్రమోషన్లు ద్వితీయార్ధంలో లభించును. మేషరాశివారి 2024 ఆర్థిక విషయాలు. మేషరాశివారికి గత కొంతకాలముతో పోల్చుకుంటే 2024 సంవత్సరం ఆర్థికపరంగా పురోగతి మరియు సంతృప్తిని కలిగించును. లాభస్థానములో శని అనుకూలత వలన, ధనస్థానములో గురుని ప్రవేశం వలన 2024 సంవత్సరం మేషరాశివారికి ఆర్థిక లాభాలు తెచ్చిపెట్టును. మేషరాశివారికి జనవరి 2024 నుంచి ఏప్రిల్ 2024 వరకు ఆర్థిక విషయాలలో టెన్షన్లు మరియు అధిక శ్రమ కొంత వేధించును. మే 2024 నుండి మేషరాశివారికి ఆర్థికపరంగా లాభము, విజయము కలుగును. mesha rasi 2024 ఆరోగ్యం. మేషరాశివారికి గత కొంతకాలముతో పోల్చుకుంటే 2024వ సంవత్సరం ఆరోగ్యపరంగా అనుకూలముగా ఉండునని ప్రముఖ జ్యోతిషశాస్త్ర నిపుణులు తెలిపారు. మొదటి 5 నెలల్లో అనగా జనవరి 2024 నుండి మే 2024 వరకు ఆరోగ్య విషయాల్లో కొంత జాగ్రత్తలు వహించడం మంచిది. మేషరాశివారికి ఈ 5 నెలల్లో టెన్షన్స్ వల్ల అనారోగ్య సమస్యలు కలుగు సూచనలు ఉన్నాయి. మే 2024 నుండి సంవత్సర చివరి వరకు మేషరాశివారికి ఆరోగ్యము అనుకూలించును. ఆరోగ్య విషయాల కోసం దక్షిణామూర్తిని పూజించడం మంచిది. మేషరాశివారి 2024 ప్రేమ జీవితం. 2024 సంవత్సరంలో మేషరాశివారికి ప్రేమ జీవితం ప్రథమార్థం అంత అనుకూలంగా లేదు. ద్వితీయార్థం కలసివచ్చును. మేషరాశి వారికి మొదటి 3 నెలలు ప్రేమ మరియు జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాలలో మధ్యస్థ ఫలితాలు కలుగునని, ఆఖరి 9 నెలలలో ప్రేమ జీవితము మరియు జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాలలో అనుకూల మరియు ఆనంద ఫలితాలు లభించునని ప్రముఖ జ్యోతిషశాస్త్ర నిపుణులు తెలిపారు. మేషరాశి దాంపత్య జీవితములో ఉన్నవారికి ఈ సంవత్సరం సుఖము, సౌఖ్యము, ఆనందము మరియు శారీరక భోగము కలుగును. మేషరాశివారు 2024లో చేయాల్సిన పరిహారాలు. మేషరాశివారు 2024 సంవత్సరంలో మరింత శుభఫలితాలు పొందాలనుకుంటే దుర్గాదేవిని పూజించాలి. దేవి ఉపాసన వంటివి చేయడం, శ్రీలలితా సహస్రనామాలు వంటివి పఠించడం మరియు సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించడం వల్ల మరింత శుభఫలితాలు కలుగుతాయని జ్యోతిషశాస్త్ర నిపుణులు తెలిపారు. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.